नीचे उठे के है मेडिकल के बहुत है,
పత్యనాయక్ గెలుపు కొరకు సే కృషి కర్రజన సేన్ రామ్ రామ్.
मेडिकल के बहुत है उसमें।
आपण आपण టాండేన్ ఆయోజ పెద్ద మనుషులు ముఖ్య అతిథి శ్రీ మంద జగన్నాథం సారైన వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా మన కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ ముద్దుబిడ్డ మన ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ సార్ గారికి కూడా వేదిక మీదకి రామని పిలుస్తా ఉన్నాం. మరి అదేవిధంగా టిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు టిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు గోరి శ్రీనివాస్ రెడ్డి సార్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. మరి అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు మన అక్క విజితక్క గారిని కూడా కడ్తాల్ వెల్దండ మండల్ జెడ్పీటీసీ అక్క విజితక్క గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. అనిత గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. ఆమన్గల్ జెడ్పీటీసీ అక్క అనురాధ అనురాధ పత్యనాయక్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. మరి ఈయన మన కడ్తాల్ మండల్ జెడ్పీటీసీ అన్న ముద్దుబిడ్డ గిరిజన ముద్దుబిడ్డ దశరథ నాయక్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. మరి చెన్నారం నుంచి పత్యనాయక్ గారి గెలుపు కొరకు కృషి చేస్తూ నేనంటూ ఉన్నామని ముందొచ్చినటువంటి సర్పంచ్ చెన్నారం సర్పంచ్ స్వప్న భాస్కర్ రెడ్డి గారిని కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. మరి అన్న తలకొండపల్లి మండల్ శ్రీనివాసరావు అన్న గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నా. మరి మండల నాయకులు కూడా ప్రజాప్రతినిధులు పేరు పేరున దేవానాయక్ ఈ తాండా మొట్టమొదట మొట్టమొదటిసారిగా టిఆర్ఎస్ పార్టీ జెండాను నిలబెట్టినటువంటి నాయకుడు, ఏకైక నాయకుడు అంటే దేవానాయక్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. మరి అదేవిధంగా తాండా వాసుడు నాయకుడు యోధుడు నరేంద్ర నాయక్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. ప్రజాప్రతినిధులు నాయకులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ఎవరు కూడా నన్ను పిలువనని అనకుండా నాయకులు ప్రతి ఒక్కరు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కొంచెం ముందరికి రా మన అట్లే.
ఇప్పుడు మన సట్టిపల్లి సత్యమన్న గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
అరే ఇంతమంది పైకి ఎక్కిస్తే ఏముంటుంది ఈ అమ్మ మీరు.
మన కల్వకుర్తి నుంచి మన ముద్దు బిడ్డని ఏ విధంగా అయితే మనం టిఆర్ఎస్ పార్టీ గులాబీ జెండాని ఏ విధంగా అయితే ఎగరవేసి టిఆర్ఎస్ పార్టీ సీటులో మన ఎమ్మెల్యేగా చూస్తా ఉన్నాం, మన అన్న జైపాల్ యాదవ్ సార్ గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
కొంచెం ముందరకు రమ్మని.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. కారు గుర్తుకు, కారు గుర్తుకు. ఈరోజు సరిగా
అంటుండే ఈ జనాలంతా ఇక్కడ వచ్చిండే మంచిగా ఉంటుండే ఈ జనాలంతా.
మనకు నుచ్చుకుంట తాండాలు,
కొంచెం ముందరకు వస్తే బాగుంటుంది.
ఇలా సాకిబండ తాండా,
ముందరికి ముందరికి ముందరికి.
వేములకుంట తాండా, ఎర్రబీకే తాండా, పరియోనిబాయి తాండా, ఊరబాయి తాండా, నుచ్చుకుంట తాండా, పెద్ద తాండా, చిన్న తాండా, ఉదయం నుంచి మా యాడి బావు దాదా దాది కాకా కాకి బాయో బయనో తిన్నరో తినలేదో కానీ తిన్నరా?
చిన్న జెండా తీరా రే.
టిఫిన్ చేయలే. తోటి సాకిబండ తాండ మొదలుకొని ఇక్కడి వరకు పన్నెండు గంటల వరకు మీరంతా కూడా పాదయాత్ర చేసిరంటే మీకందరికి పాదాలకు నమస్కారం చేస్తా ఉన్నాను. పెద్దలు, గౌరవనీయులు, మన పార్లమెంట్ సభ్యులు, ఢిల్లీలో తెలంగాణ అధికార ప్రతినిధి గౌరవనీయులు మందా జగన్నాథం గారు, గౌరవనీయులు మన టిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు సోదరుడు గోలి శ్రీనివాస్ రెడ్డి గారు, మన అభ్యర్థి ఆమనగల్ చైర్మన్ అభ్యర్థి డాక్టర్ పత్యనాయక్ గారు, ఆమనగల్ జెడ్పీటీసీ శ్రీమతి అనురాధ పత్యనాయక్ గారు, ఆమనగల్ ఎంపీపీ శ్రీమతి అనితా విజయ్ గారు, వెల్దండ జెడ్పీటీసీ శ్రీమతి విజితారెడ్డి గారు, సోదరుడు దశరథ నాయక్ గారు,
లేలాడు అన్న పోయి కాళ్ళు దొక్కించుకున్నాను కానీ నేను ఇంకా.
ఇంకా వేదిక పైనటువంటి నా తోటి నాయకులు, కార్యకర్తలు, వివిధ మండలాల నుంచి వచ్చేటువంటి నాయకులకందరికీ, కార్యకర్తలకు, సర్పంచ్లకు పేరు పేరున మీకు అందరు కూడా మరొకసారి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. బీజేపీ పని ఖతమైపోయింది, ఖాళీ అయిపోయింది. ఇప్పుడే బీజేపీ మనకు అడ్డం వచ్చారు, అడ్డం వచ్చారు కానీ ఇచ్చేది ఏం లేదు.
ఆచార్య చేతిలో అధికారం లేదు, రాష్ట్ర ప్రభుత్వం లేదు, ఆయన బీజేపీ ముఖ్యమంత్రి లేడు, అక్కడ మంత్రివర్గం లేదు, ఎమ్మెల్యే లేడు, ఎంపీ లేడు, ఎంపీపీ లేడు, జడ్పీటీసీ లేడు. రాష్ట్రంలో ఉన్న వారు మొత్తం కూడా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళే. ఆయన ప్రచారంలో వచ్చి చెప్పి ఈ నుచ్చుపడతాండకు ఒక్క రూపాయి అయినా ఏ ఒకసారి ఆలోచించుకోవాలి. మసి పూసి మారేడుకాయలు అమ్ముతాడు, అరచేతిలో బెల్లం పెట్టి మోచేతి దాకా నాకిస్తాడు.
హలో, ఏం చేస్తా జర ఏమన్నా మే
కొంతమందిని పెట్టుకొని ఫోన్లు చేసి బెదిరిస్తాడు. అయ్యా, ఇవాళ సాయంత్రం వరకు నీ బెదిరింపులు ఖతమైపోతాయి, రేపు ఓట్లు పట్టేటప్పుడు ఇరవై రెండు నాడు నీ డబ్బా ఖాళీ అయిపోతుంది. మన ఈ నుచ్చుకుంట తండ కానీ, సాటిబండ కానీ, ఎర్రబీక తండ కానీ, బరియోని బాయి కానీ, వేములకుంట కానీ ఇంకే తండ కూడా రావు. ఎందుకు చెప్తున్నానంటే ఆయన మాయ మాటలు నమ్మి మీరు మోసపోతే ఈ తాండ ప్రజానీకం మొత్తం కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, బీజేపీకి చేసేటువంటి వాళ్ళు ఒక్కసారి ఆలోచించుకోండి, ఒక్కసారి ఆలోచించుకొని మీరందరూ కూడా కారు గుర్తుకు ఓట్లేసి కారు గుర్తును గెలిపిస్తే ఈ తాండాలు అన్ని రంగాలు అభివృద్ధి చెందుతామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా
వస్తుండంట ఆడు, వెళ్ళిండంట ఆ నుంచి తాండకు పోయినా, ఆడు జాతరకు పోయినా అంటే వెళ్ళిండంట, వస్తుండంట. వచ్చేవాడు వస్తాడు.
వెనకకి రా కొద్దిగా, వెనకకి రా, వెనకకి వెనకకి రా.
ఉన్నాను. ఇక కాంగ్రెస్ పని ఖాళీ అయిపోయింది, కాంగ్రెస్ లేనే లేదు, కనుమరుగైపోయింది. ఇవాళ మొత్తం కూడా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం భారతదేశంలో కాదు ప్రపంచ దేశాల్లో కూడా ఈ రోజు పేరు పొందిందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. ప్రతి కుటుంబానికి, ప్రతి వర్గానికి, ప్రతి మతానికి, ప్రతి కులానికి కూడా ప్రభుత్వం ద్వారా అన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఇస్తున్నటువంటి ప్రభుత్వం కేవలం ఒక టిఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ గారిని ఈ సందర్భంగా మనవిస్తా ఉన్నారు. కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ రోజు రాష్ట్రం వేగంగా అభివృద్ధి చెందుతుంది. ఈ అభివృద్ధి ఆగకూడదంటే మనమందరం కూడా గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, ఇలా మున్సిపల్ వార్డు నుంచి మున్సిపల్ చైర్మన్ వరకు కూడా కారు గుర్తుకు ఓటేసి గెలిపించవలసిన బాధ్యత ఉందనే విషయాన్ని ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నారు.
నుచ్చుకుంట తాండాలో ఈరోజు మా నాయకులకు, మా యాడి, మా బైరంకు అందరు కూడా నేను హామీ ఇస్తా ఉన్నాం. మీరు డాక్టర్ పత్యనాయక్ గారికి కారు గుర్తుకు ఓట్లేసి అఖండమైన మెజార్టీ ఇవ్వాలి. ఆమనగల్ పీఠం పైన మన పత్యనాయకులు పత్యనాయకులు మీ నుచ్చుకుంటున్న తండా నుంచి చైర్మన్ గా చేస్తారని మీ సందర్భాన్ని మనవిస్తా ఉన్నాను. పత్యనాయక్ చేతికి ఇప్పటికే పదిహేను కోట్ల రూపాయలు మంజూరు చేశాం. ఇంకా అవసరం అనుకుంటే వంద కోట్ల రూపాయలు ఇచ్చి మొత్తం తాండాలను పట్టణాలుగా మారుస్తాం, మోడల్ కాలనీగా చేస్తాం, మీకు కావాల్సిన సౌకర్యాలు మొత్తం కూడా చేస్తాం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాం, సీసీ రోడ్లు వేస్తాం, డ్రైనేజ్ సిస్టమ్ బాగు చేస్తాం, ఎల్ఈడి లైట్స్ పెట్టిస్తుంది. అక్కడ కూడా వెళ్ళాలి. ముందుగా మీ దగ్గరకు వచ్చి పత్యనాయకులు గెలిపించాలని, మీరు గెలిపిస్తారని మీకు అందరు కూడా నేను హామీ ఇస్తూ నేను తప్పకుండా అన్ని విధాలు కూడా శక్తి వంచన లేకుండా ఈ ఆమనగల్ పట్టణంతో సహా మీ తాండాలను అన్ని రంగాలు అభివృద్ధి చేస్తా. మీరందరూ కూడా ఈ మూడు రోజులు కష్టపడండి. ఐదు సంవత్సరాలు మేము కష్టపడతాం, ఇతోధిక నిధులు తీసుకొస్తాం, వందల కోట్లు తీసుకొస్తాం, మీరు కోరిన విధంగా అభివృద్ధి చేస్తాం. మీరందరూ కూడా ఈ మూడు రోజులు కష్టపడి కారు గుర్తును విరివిగా ప్రచారం చేసి అత్యధిక శాతం ఓట్లు ఇచ్చి గెలిపించాలని మీరందరూ కూడా ప్రార్థిస్తా ఉన్నాను. డాక్టర్ జగన్నాథ్ గారు వారు మాట్లాడతారు, మిగతా నాయకులు మాట్లాడతారు. నాకు ఒక్కరికి అనుమతిస్తే అనుమతిస్తే నేను కొంచెం కల్వకుర్తికి వెళ్ళాలి. అక్కడ కూడా ఇరవై రెండు వార్డులలో ర్యాలీ ప్రారంభం చేయాలి. కాబట్టి మీరందరూ కూడా మన్నించి నాకు అనుమతి ఇవ్వాలని కోరుకుంటూ కారు గుర్తుకు ఓటేయాలని చెప్పి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ. కారు గుర్తుకు, గాకు కారు గుర్తుకు.
Please subscribe Parthu news channel. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.